ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు నిజంగా జరిగిన ఒక కథని నీకు తెలియజేస్తాను తల్లి. ఎందువల్లంటే మీ భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు వస్తున్నాయని, ఈ గొడవల్ని ఎప్పుడూ కూడా నేను తగ్గించు, ఎవరో ఒకళ్ళు తగ్గి ఉండాలి తల్లి అని చెప్పి నీకు తెలియజేస్తూనే ఉన్నాను. అయినా కూడా మీరు మీ మధ్య గొడవల్ని తగ్గించుకోవటం లేదు. ఎవరైతే కనుక భార్యాభర్తల మధ్య గొడవలు పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా ఈ కథని తెలియజేస్తూ ఉన్నారండి. అలా గొడవలు పడడం వల్ల చివరికి ఏమవుతుంది అనేది ఈ చిన్న పసిబిడ్డగా కథ ద్వారా మనందరము తెలుసుకుందామండి. ఇంకా ఆ కథ ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నేను ఎంతోమంది గురువుగారులను సంప్రదించానండి. కానీ ఈ గురువుగారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. టూ మంత్స్ బ్యాక్ మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన పే ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఈరోజు బాబాగారు చెప్పబోయే ఈ విషయం అనేది ఏంటో చూద్దామండి. ఇది నిజంగా జరిగిన ఒక కథని బాబా మనకి అందజేస్తున్నారండి. నిజంగా అండి, ఇప్పుడు ఉన్న రోజుల్లో భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి, ఒక మిస్అండర్స్టాండింగ్ అనేది ఎక్కువగా వస్తూ ఉన్నాయండి. అది దేనివల్ల ఏంటి అనేది కూడా ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చండి. ఇంకా ఈ రోజుల్లో అండి, ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారంటే కనుక వాళ్ళిద్దరూ కూడా ఉద్యోగాలకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. ఎప్పుడు ఉద్యోగాలకు వెళుతున్నారో, ఎవరికి వాళ్ళు సంపాదించగలుగుతున్నారు, ఎవరికి వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలుగుతూ ఉన్నారు. ఇదివరకటి రోజుల్లో అండి హస్బెండ్ మటుకే జాబ్ జాబ్కి వెళ్ళేవాళ్ళు, వైఫ్ ఏమో ఇంట్లో ఉండేవాళ్ళు అనమాట. అప్పటి రోజుల్లో చదువులు అనేవి ఎక్కువగా లేకపోవడం వల్ల ఇప్పుడున్న రోజుల్లో ఏమైపోయింది అని అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా చదువు అనేది చాలా ముఖ్యంగా ప్రధానమైన ఒక విషయంగా మారిపోయిందండి. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు ఆడ మగ అని వ్యత్యాసం లేకుండా అందరూ కూడా బాగా చదువుకోగలుగుతున్నారు. అందువల్ల అందరూ కూడా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఉద్యోగాలకు వెళుతూ ఉన్నారు, డబ్బులు సంపాదిస్తూ ఉన్నారండి. ఇంకా ఎప్పుడైతే కనుక ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగాలకు వెళ్ళి డబ్బులు సంపాదిస్తూ ఇలా ఉండగలుగుతూ ఉన్నారు చాలా రోజుల వరకు కూడా అండి, వాళ్ళకి కొన్ని రోజులు వెయిట్ చేద్దాం మనం ఇలాగా పిల్లల కోసం అని చెప్పేసి వాళ్ళు కొన్ని మూడు సంవత్సరాల వరకు కూడా వాళ్ళు ప్లాన్ వేసుకున్నారండి. అంటే పిల్లలు ఇప్పుడే వద్దు, ఉద్యోగాలకు వెళుతున్నాం కదా అని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా హ్యాపీగా లైఫ్ అనేది సాగిపోయింది ఆ మూడు సంవత్సరాలు కూడా. ఇంకా ఎప్పుడైతే కనుక సరే ఫ్యామిలీ ఫ్యామిలీలో పిల్లలు ఉంటే బాగుండు అని చెప్పేసి ఎప్పుడైతే వీళ్ళు నిర్ణయించుకున్నారో ఇంకా అప్పుడు బిడ్డని కనాలని డిసైడ్ అవుతారండి. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా వాళ్ళ అమ్మ నాన్న కూడా సరే అంటారు. ఇంకా అందరి అందరితో కూడా చెప్పి వాళ్ళు ఒక పాపని అంటే ఒక కన్సీవ్ అవ్వాలని, వాళ్ళ ఇంట్లో ఒక బాబు ఉంటే బాగుంటుందని వాళ్ళకి అనిపించిందండి. ఇంకా ఇద్దరు కూడా జాబ్కి వెళ్ళడం, ఒక వన్ ఇయర్ తర్వాత తను లీవ్ వేసుకొని ఇంట్లో ఉండటం, బాబుని ఒక పన్నెంటి మగబిడ్డని కనడం అనేది జరుగుతుందనమాట. సాధారణంగా అంటే ఎప్పుడు కూడా మగపిల్లవాడైనా ఆడపిల్ల ఆడపిల్ల అయినా కూడా మన చేతుల్లో ఏమీ ఉండదండి. ఆ దేవుడు మనకి ఎలాగైతే ప్రసాదిస్తాడో అలాగే వాళ్ళకి కూడా ఒక పన్నెంటి మగబిడ్డని కనడం అనేది జరిగింది. ఇంకా ఎప్పుడైతే అండి వీళ్ళిద్దరి మధ్య ఇంకా ఒక అండర్స్టాండింగ్ అనేది చాలా వరకు కూడా తగ్గిపోతూ ఉంది. ఈవిడికి ఏమైంది అని అంటే అండి, ఎన్నో సంవత్సరాలుగా తను ఉద్యోగానికి వెళుతూ ఉంది. జాబ్ చేయటం అంటే మ్యారేజ్ తర్వాత జాబ్ చేసింది, మ్యారేజ్కి ముందు నుంచి కూడా తను జాబ్ చేయటం వల్ల కొన్ని రోజుల తర్వాత ఏమైంది అని అంటే ఈ బాబు పుట్టిన తర్వాత ఇద్దరికీ కూడా ఒక మిస్అండర్స్టాండింగ్ అండి. అంటే ఎప్పుడు తన ఇంట్లోనే ఉంటుందని, ఇతను మటుకే జాబ్కి వెళుతున్నాడని, ఇంటికి రాగానే ఆ పిల్లని చూసు ఆ పిల్లవాడిని చూసుకోవడానికి కొన్ని రోజులు సంతోషంగా ఉన్నారు. ఒక నాలుగు నెలలు ఐదు నెలల పాటు సంతోషంగా ఉన్నారు. కానీ ఆరో నెల బాబుకి ఎప్పుడైతే కనుక ఈ ఆరో నెల వచ్చిందో అప్పుడండి వాళ్ళిద్దరి మధ్య ఇంకా బాగా కూడా గొడవలు అనేది పెరిగిపోవటం, అతను కూడా ఏదో ఒకటి ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నావు కదా ఇలాగా అని చెప్పేసి అని అంటాం. ఇంట్లో ఉంటే అదొక ఎవరు కూడా చాలామంది అనుకుంటూ ఉంటారండి ఆడవాళ్ళని, నువ్వు ఇంట్లోనే కదా ఖాళీగానే కదా ఉంటున్నావు అని అనటం కానీ, నీకేం పని ఉందిలే నువ్వు టీవీ చూసుకుంటూ కూర్చోవడమే కదా అనటం కానీ, ఇలాంటి మాటలు అనేవి ఇప్పుడు ఉన్న వాళ్ళకి అస్సలు నచ్చటం లేదండి. ఖాళీగా కూర్చోవడం ఏంటి, బిడ్డను చూసుకోవడం ఎంత కష్టం, ఇంట్లో పనులు చేసుకోవడం ఎంత కష్టం అని చెప్పేసి తను చెబుతూ ఉన్నా కూడా హస్బెండ్కి ఏమైపోయింది అని అంటే తను రొటీన్గా అలాగే మాట్లాడుతూ ఉండటం వల్ల వాళ్ళిద్దరి మధ్య డబ్బు పరంగా ఎలాంటి గొడవలు లేకపోయినా సరే ఈ పిల్లవాడు పుట్టిన దగ్గర నుంచి కూడా వాళ్ళు అంత కేర్ తీసుకోవటం కానీ, లేదంటే కనుక వాళ్ళకి జాబే ముఖ్యమని అన్నట్టుగా వాళ్ళు దాని మీద కాన్సన్ట్రేషనే చేశారు. కానీ పిల్లవాడు పుట్టాడు కదా ఇంకా మన లైఫ్ కూడా మారిపోతుంది అన్న ఒక నిర్ణయానికి వాళ్ళు రాలేదన్నమాట. ఎప్పుడైతే సంతానం కలిగిందో, ఎప్పుడైతే మన జాబ్ మానేశామో ఇంకా ఆ తర్వాత కూడా లైఫ్ మారుతుంది, కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ కావాలంటే జాబ్కి వెళ్ళొచ్చు అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న చెప్పినా కూడా అండి తన మనసు అనేది మైండ్ అనేది తనకు ఒక చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. అమ్మాయి ఆ పిల్లవాడిని చూసుకోవడమే సరిపోతుంది, నాకు ఒక ఆరు నెలల నుంచి బయటకు కూడా ఎక్కడికి వెళ్ళడానికి కుదరలేదు అని చెప్పి ఒకరోజు వాళ్ళ ఆయన్ని హస్బెండ్ని అడుగుతుందండి, ఏమండి ఈరోజు మనం బయటికి ఎక్కడికైనా వెళదాము, నాకు ఇంట్లోనే కూర్చొని కొంచెం ఒకలాగా ఇరిటేటింగ్గా ఉంది అని చెప్పేసి ఆ భార్య భర్తని అడుగుతుందండి. అడిగినప్పుడు అతను కూడా సరే సాయంత్రం వస్తాను వెళదామని చెప్పేసి చెప్తాడనమాట. ఇంకా ఎప్పుడైతే తనకి ఆఫీస్లో ఆ రోజు అడిగిందో ఆవిడ తొందరగా వస్తానని చెప్పాడు. ఇంకా ఆ రోజే అతనికి ఆఫీస్లో కొంచెం పని ఉండడం వల్ల ఆ రోజు రాలేకపోయాడండి. ఇంకా ఈవిడ ఎదురు చూసి ఎదురు చూసి చాలా విసుగు చెందిపోయిందండి. ఎప్పుడు అడగక అడగక ఈరోజు అడిగాను, అడిగినప్పుడు సరే తీసుకెళ్తానని అన్నారు. ఫోన్ చేసినా కూడా అతను తీయలేకపోయాడండి. ఎందువల్లంటే అతను ఒక మీటింగ్లో ఉండడం వల్ల ఏమైంది అని అంటే వాళ్ళు అతను ఫోన్ తీయలేకపోవటం, ఇంటికి రాగానే ఇతను తిను చాలా వరకు కూడా ఏడ్చుకుంటూ కూర్చోవడం, అతను కావాలనే రాలేదని, తనని తీసుకువెళ్ళడం ఇష్టం లేదని చెప్పేసి అత తను అనుకుంటూ ఉందన్నమాట. ఇంకా భార్య భర్త ఇంటికి రాగానే భార్య చాలా అస్సలు మాట్లాడకుండా లోపలికి గదిలోకి వెళ్ళిపోయి తాళం వేసేసుకుందండి. ఇంకా ఈ భర్త వచ్చి తలుపు కొడుతూనే ఉన్నాడు. ఎంత తలుపు కొట్టినా కూడా తను తీయలేదనమాట. చాలా కోపంగా అలాగే ఉండిపోయింది ఆ గదిలోనే ఆ తెల్లవారుజామునండి. ఇంకా ఏంటా తిను సరే చాలా కోపంలో ఉందనుకుంటా రాత్రంతా కూడా బతిమలాడతాడండి. కాదురా నాకు ఇలాగా ఆఫీసులో మీటింగ్ ఉంది అందుకే రాలేదు అని అన్నా కూడా తను కావాలనే అలా చేశాడు, నా మీద ఇష్టం తగ్గిపోయింది, నన్ను పట్టించుకోవట్లేదు అన్న విషయం అన్న కోపంతో తను ఉద్యోగానికి కూడా వెళ్ళటం లేదు, నన్ను చులకనగా చూస్తున్నాడని తను అనుకుంటుందండి. ఇంకా తెల్లవారుజామున తను మామూలుగా ఆఫీస్కి వెళ్ళే టైం అయిపోయింది. ఇంకా కూడా తను తలుపు తెరిచి బయటికి రాలేదు. ఆ పిల్లవాడి ఏడుపు కూడా వినిపించట్లేదు. ఏమైందా అని చెప్పేసి తను తలుపు బాగా బాగా గట్టిగా కొట్టడం అనేది బిగించేశాడనమాట భర్త. ఇంకా ఆ సౌండ్కి అండి వాళ్ళు ఏంటి అని అంటే చాలా వరకు నిద్రపోకుండా ఆ పిల్లవాడు కూడా ఆ తెల్లవారుజామున వాళ్ళు నిద్రపోవడం అనేది జరిగిందనమాట. ఈ భర్త తలుపు ఎప్పుడైతే కొడతాడో అప్పుడే వాళ్ళకి తనకి కూడా మెలకువ వస్తుందండి. తను అనుకుంటాడు అయ్యో వీళ్ళేమైనా ఏంటి కోపంలో ఉంది కదా ఏదైనా చేసేసుకుందేమో అని భయపడతాడండి. కానీ అలా ఏం కాలేదు. తను లేచి బయటకు వస్తుందనమాట. వచ్చినా కూడా తను చాలా కోపంగా ఉంటుంది, ఏమీ మాట్లాడలేదనమాట. తను అడుగుతాడనమాట భర్త, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, లంచ్ ఏం రెడీ చేయలేదా ఏంటి ఇలా నన్ను ఒకసారి ఒక్కసారికి నన్ను క్షమించవచ్చు కదా అని చెప్పేసి భర్త ఎంత ప్రాధేయపడినా కూడా భార్య ఒప్పుకోనే ఒప్పుకోలేదండి. ఇంకా సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయింది. ఏదో వేడి నీళ్లు పెట్టడం కోసం వేడి నీళ్లు కాచి ఆ పిల్లవాడికి పాలు కలిపేయడం కోసం తను వేడి నీళ్లు పెట్టిందండి. వేడి నీళ్లు పెట్టి కాచి ఆ పిల్లవాడి దగ్గరికి తీసుకొచ్చి పెడుతుందనమాట. వేడి నీళ్ళు పాలు కూడా కలిపి ఇద్దామని చెప్పేసి. ఇంకా ఈ భర్త ఆర్గ్యుమెంట్ చేయటం వల్ల ఇద్దరు కూడా ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా రాత్రి జరిగిన గొడవని ఆ రోజు కూడా జరిగిన గొడవని ఆ రోజే వదిలేయకుండా తెల్లవారు కూడా అదే గొడవ మళ్ళీ కూడా రిపీట్ అవ్వటం, వాళ్ళిద్దరూ కూడా ఇంకాస్త గొడవ పడటం చేయటం వల్ల వాళ్ళ ఆయన ఇంకా కోపం ఎక్కువైపోయి నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకేంటి టెన్షన్ పెడుతున్నామని చెప్పేసి అని సామాన్లన్నీ తన్ని విసిరేయడం తిని విసిరేయడం అలాగ జరిగేసరికి ఈ తిన దగ్గర వేడి నీళ్లతో ఆ గిన్నె పెట్టిన విషయాన్ని, ఆ బాబు దగ్గర పెట్టిన విషయాన్ని తను మర్చిపోతుందండి. మర్చిపోయి వాళ్ళ ఆయనతో గొడవ పడుతూ ఉంటుంది. హాల్లోకి ఈ పిల్లవాడి దగ్గర పెట్టింది బెడ్రూమ్లో ఉంటారు ఉంటారనమాట వీళ్ళు. ఆ పిల్లవాడి దగ్గర నీళ్లు పక్కన పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ గొడవ పడుతున్న విషయంలో ఆ వేడి నీళ్ళు పెట్టిన విషయం అనేది మర్చిపోతుంది. ఇంకా ఆ పిల్లవాడు ఆరు నెలల పిల్లవాడంటే కొంచెం కదులుతూ ఉంటాడు, అటు ఇటు బొర్లా పడుతూ ఉంటారు, తగులుతూ ఉంటుంది కదా. ఆ పిల్లవాడి దగ్గర పెట్టడం వల్ల ఆ వేడి వేడి నీళ్లు కూడా ఆ పిల్లవాడి మీద, కాళ్ళ మీద, మొహం మీద పడటం వల్ల ఏమైంది అని అంటే మొహం అంతా కూడా కాలిపోయిందండి. అంటే బొబ్బలు వచ్చేసినాయి అనమాట ఆ వేడి నీళ్ళకి. ఆ పసిబిడ్డ వాడికి, పసిబిడ్డ కదండి, అసలు కొంచెం వేడి తగిలితే చాలు అంత వేడి అనమాట. ఆ నీళ్లు అలా తీసుకొచ్చి పెట్టిందనమాట. పెట్టేసరికి అది బాగా కాలుతూ ఉన్న నీళ్లు కాబట్టి వెంటనే కదలంగానే మొహం మీద పడిపోయి ఒంటి నిండా కూడా పడిపోయి బొబ్బలు వచ్చేసాయండి. అది తట్టుకోలేక అవి ఇద్దరు కూడా పరిగెత్తుకొని వచ్చి ఆ పిల్లవాడు ఓ కేకలు పెడుతూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు. ఇంకా వచ్చి చూసేసరికి అలా చూసేసరికి ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారండి. ఒకటే ఏడుపు తీసుకుని హాస్పిటల్కి పరిగెత్తుతారు. అలాంటి అవసరం అనేది ఆ పసిబిడ్డవాడికి వచ్చిన ఘోరం, జరిగిన ఘోరం అనేది అవసరమా? ఎప్పుడు కూడా గొడవలు అనేవి మన వరకు, చిన్నపిల్లలు ఉన్నారు ఇంట్లో అని చెప్పి మనం ఆలోచించాలే కానీ ఇంత పెద్ద పెద్ద గొడవల వరకు కూడా మనం తీసుకువెళ్ళకూడదండి. ఇలా నిజంగా అండి బాబా గారికి ఎన్నో కుటుంబాలలో జరిగిన గొడవల గురించి, కథల గురించి బాబాకి చాలా బాగా తెలుసు. అందువల్ల ఒక్కొక్క కథని మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇలా జరుగుతూ ఇలా కూడా జరుగుతూ ఉన్నాయి, మీరు జాగ్రత్త పడండి, ఇంతవరకు కూడా మీరు గొడవలకు వెళ్ళకండి అని చెప్పి తెలియచేయటం కోసమే బాబా మనకి కందన కథని అందిస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటిలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.